Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్నటితో శ్రీమద్భాగవతం రెండు వందల ఎపిసోడ్స్ పూర్తి చేసుకున్న ఈ శుభ సందర్భంలో రచయిత శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు గారికి మరియు తమ మధురమైన గాత్రంతో ఎంతో అద్భుతంగా మనకు అందిస్తున్న శ్రీమతి వేమరాజు రేవతి గారికి మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు వారిద్దరికీ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఇంకా చక్కని ఈ కార్యక్రమాన్ని ఇంకా అద్భుతంగా కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. బ్రహ్మకు అత్రి, అత్రికి చంద్రుడు జన్మిస్తారు. చంద్రుడు తారాగణానికి ఔషధులకు అధిపతి అవుతాడు. బృహస్పతి భార్య తారను చంద్రుడు తీసుకుని వెళ్తాడు. తారాచంద్రులకు బుధుడు జన్మిస్తాడు. బుధుడికి ఇలా అనే భార్య వల్ల పురూరవుడు జన్మిస్తాడు. పురూరవుని యొక్క రూపగుణశీల పరాక్రమాలు విన్న ఊర్వశి అతనిని వరించి భూలోకానికి వచ్చి పురూరవునిచే ఆకర్షించబడుతుంది. అతనితో ఉండడానికి పెట్టిన తన షరతులు అతను తప్పిననాడు వదిలి వెళ్ళిపోతానంటుంది. ఇంద్రుడు గంధర్వుల సహాయంతో ఊర్వశి నియమాలు పురూరవుని చేత తప్పేటట్లు చేసి ఊర్వశిని ఇంద్రలోకానికి తీసుకొని వెళ్ళిపోతాడు. వియోగంతో బాధపడుతున్న పురూరవునికి ఒకనాడు చెలికెత్తెలతో ఊర్వశి జలకాలాడుతూ కనిపించి తన కొరకు గంధర్వులను ప్రార్థించమని, ఒక సంవత్సరం తర్వాత నిన్ను కలుస్తాను అని, మనకు పుత్రులు కూడా కలుగుతారు అని చెప్పి అదృశ్యమైపోతుంది. దానితో పురూరవుడు గంధర్వులను ప్రార్థిస్తారు. వారు అగ్నిస్థలిని ఇస్తారు. ఈ అగ్నిస్థలిలో ఉన్నటువంటి పెద్ద రావి చెట్టు యొక్క రెండు కొమ్మలు తీసుకుని ఆ కొమ్మలను ఒకటి ఆరణిగా మరొకటి తానుగా మధ్యలో పుత్రుడిని భావిస్తూ మధిస్తాడు.
అందుండి అగ్ని పుడుతుంది. అగ్నిని తన కొడుకుగా భావిస్తాడు పురూరవుడు. హవనీయ గార్హ్య సత్య దక్షిణాగ్నులుగా అయింది ఆ అగ్ని. ఆ అగ్నితో అధోక్షజుని ఆరాధిస్తాడు. ఆ అగ్ని ద్వారానే గంధర్వలోకానికి వెళ్ళిపోతాడు. పురూరవుడే త్రేతాయుగ ప్రారంభంలో వేదాన్ని మూడుగా చేశాడు. ఈ విధంగా శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు తెలియజేసిన చంద్రవంశ ప్రముఖుల గురించి నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం నవమ స్కంధం పదిహేనవ అధ్యాయం. పరశురాముడు కార్తవీర్యార్జునుడిని వధించుట. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు, ఓ రాజా, ఊర్వశి గర్భంలో పురూరవుడికి ఆయువు, శృతాయువు, సత్యాయువు, రయుడు, విజయుడు, జయుడు అనే ఆరుగురు పుత్రులు కలిగారు. శృతాయువుకి వాసునానుడు, సత్యాయువు శృతంజయుడు, రయుడికి ఏకుడు, జయుడికి అజితుడు కలిగారు. విజయుడికి భీముడు, భీముడికి కాంచనుడు, కాంచనుడికి హోత్రకుడు, హోత్రకుడికి జహ్నుడు జన్మించారు. జహ్నుడు గంగానదిని తన దోసిలిలో నింపుకుని తాగేశాడు. మళ్ళీ గంగానది అతని తొడలోంచి బయటకు వచ్చింది. అందుకని గంగానదిని జాహ్నవి అని కూడా అంటారు. ఆ జహ్నుడికి పురుడు, పురుడికి బలాహకుడు, బలాహకుడికి అజుడు, ఇతనికి కుశుడు, ఇతనికి కుశాంబుడు, మార్తయుడు, వసువు, కుశనాభుడు అనే నలుగురు కొడుకులు పుట్టారు. కుశాంబుడికి గాధి అనే పుత్రుడు జన్మించాడు. ఈ గాధి కూతురు సత్యవతి. ఆమెను రుచీకుడు అనే బ్రాహ్మణుడు వివాహం చేసుకునేందుకు అడిగాడు. కానీ గాధి ఆ బ్రాహ్మణుడు తన కూతురికి తగినవాడు కాదని గ్రహించి అతనికి ఇలా చెప్పాడు, ఒకవేళ నువ్వు సత్యవతిని వివాహం చేసుకోవాలి అనుకుంటే కన్యాశుల్కంగా చంద్రుడి సమానమైన తెల్ల రంగు గల ఒక చెవి నల్లగా గల వెయ్యి గుర్రాలని ఇవ్వు. ఇది మా కుశక వంశీయుల ఆచారం. ఆ బ్రాహ్మణుడు గాధిరాజు మనోగతం అర్థం చేసుకుని వరుణుడి వద్దకు వెళ్ళి ఆయన దగ్గర ఉన్న వెయ్యి గుర్రాలని ఆయన చెప్పినటువంటివే తెచ్చి ఇచ్చి ఆయన కూతురు సత్యవతిని వివాహం చేసుకున్నాడు. ఆ రుచీక ఋషిని అతని భార్య సత్యవతి, ఆమె తల్లి కూడా పుత్రుడు కావాలని కోరారు. అందుకని ఆ బ్రాహ్మణుడు బ్రాహ్మణ మరియు క్షత్రియ రెండు విధాలుగా యజ్ఞాన్నాన్ని అభిమంత్రించి భార్యకి ఆమె తల్లికి ఇచ్చి తాను స్నానం చేయడానికి వెళ్ళాడు. ఆయన తిరిగి రావడానికి కొంచెం ఆలస్యం కాగా తల్లి కూతురు సత్యవతి వద్ద ఉన్నటువంటి యజ్ఞాన్నం ఉత్తమమైనదిగా భావించి ఆ అన్నాన్ని తాను తినేసింది. ఆమె వద్ద ఉన్న అన్నాన్ని సత్యవతికి ఇచ్చింది. సత్యవతి దాన్ని తినేసింది. రుచీకుడు స్నానం ఆచరించి తిరిగి వచ్చి జరిగిన వృత్తాంతాన్ని తెలుసుకుని తన భార్యతో, నువ్వు దుష్కర్మ చేశావు కాబట్టి నీకు పుట్టే కొడుకు దుర్మార్గుడు అవుతాడు, మీ అమ్మకు పుట్టే కొడుకు బ్రహ్మవక్తలలో శ్రేష్ఠుడవుతాడు అని చెప్పాడు. అప్పుడు విషయం తెలుసుకుని సత్యవతి భర్తను బ్రతిమాలి ఆయనని సంతోషపెట్టగా రుచీకుడు, సరే కానీ నీ కొడుకు కాకపోతే నీ మనవడు దుర్మార్గుడు అవుతాడు అని చెప్తాడు. ఆ తరువాత సత్యవతికి జమదగ్ని జన్మించాడు. ఆ సత్యవతి లోకపావని మహాపుణ్యకారిణి అయిన కేశకీ నదిగా అయింది. జమదగ్ని రేణువు అనే ఆయన కూతురు రేణుకను వివాహం చేసుకున్నాడు. ఈ రేణుకకు వసుమనాది కొడుకులు జన్మించారు. వారిలో అందరికన్నా చిన్నవాడు వాసుదేవ భగవానుడి అంశతో జన్మించాడు. పరశువు అంటే గొడ్డలిని ధరించినవాడై పరశురాముడుగా కీర్తి గడించాడు. ఈయన ఇరవై ఒక్కసార్లు దండయాత్రలు చేసి భూమి మీద క్షత్రియులు లేకుండా చేశాడు. పరశురాముడు క్షత్రియులని బ్రాహ్మణ ద్వేషులుగాను అధర్ములుగాను రజో మరియు తమో గుణములు కలవారుగాను భావించి వారు చేసిన అపరాధం వలన వారిని నిర్మూలించాడు. శ్రీ శుకదేవుడు చెప్తున్నాడు, హైహయ వంశంలో జన్మించిన అర్జునుడు అనే రాజు శ్రీహరి అంశతో జన్మించిన దత్తాత్రేయ స్వామికి చాలా సేవ చేశాడు. అందువలన ఆ రాజుకి వెయ్యి భుజాలు వచ్చాయి.
అప్పుడు ఆ రాజు శత్రువులను ఓడించి అజేయుడుగా నిలిచాడు. ఆ రాజుకి ఆరోగ్యవంతమైన ఇంద్రియాలు, సంపద, తేజస్సు, శౌర్యము, యశస్సు, బలము, పరాక్రమము పూర్తిగా ప్రాప్తించాయి. ఒకసారి ఆయన ఉత్తమోత్తములైన స్త్రీలతో నర్మదా నదిలో జలక్రీడలు ఆడుతూ తన వెయ్యి బాహువులతోటి నర్మద ప్రవాహాన్ని ఆపేశాడు. నదీ జలం ఆగిపోయి వెనక్కి తిరిగి ప్రవహించడం మొదలుపెట్టింది. ఆ సమయంలో నర్మదా నది తీరంలో ఉన్న రావణుని గుడారాలు కొట్టుకుపోయాయి. ఆ విషయం తెలిసిన వీరుడైన రావణునికి చాలా కోపం వచ్చి అర్జునుడితో యుద్ధానికి దిగాడు. అప్పుడు అర్జునుడు, ఈయనే కార్తవీర్యార్జునుడు, స్త్రీలను కౌగిట్లో బంధించినట్లు తన వెయ్యి బాహువులతో బంధించి తన సైనికుల చేత రావణుని నిర్బంధంలో ఉంచాడు. ఆ తరువాత దయతో వదిలిపెట్టాడు. ఒకరోజు ఆ సహస్రబాహు అయిన అర్జునుడు అడవిలో వేటాడుతూ జమదగ్ని ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ తపోధనుడైన జమదగ్ని ఆయనకి, ఆయన పరివారానికి తన వద్దనున్న కామధేను ద్వారా భోజనం పెట్టి సత్కరించాడు. తనకంటే ఎక్కువగా ఉన్న ఋషి ప్రభావాన్ని చూసి రాజుకి ఆ కామధేనువును పొందాలనే కోరిక కలిగింది. అప్పుడు అర్జునుడు తన హైహేయ సైనికులను బలవంతంగానైనా సరే కామధేనువును తీసుకురమ్మనమని పంపాడు. ఆ సైనికులు వెళ్ళి కామధేనువును, దూడను మహిష్మతి నగరానికి తీసుకుని వచ్చారు. ఆశ్రమానికి తిరిగి వచ్చి తండ్రి ద్వారా జరిగిన దుర్మార్గపు సంగతి తెలుసుకుని పరశురాముడు క్రోధంతో దెబ్బతిన్న పాములాగా బుసలు కొడుతూ సహస్రబాహువుపైకి పరిగెడుతూ వెళ్ళాడు. పరశువు, విల్లంబులు మొదలైన అస్త్రశస్త్రాలతో తన జడలను ముడివేసుకుని జింక చర్మం కప్పుకుని అమిత పరాక్రమశాలి భృగుకుల దీపకుడు అయిన పరశురాముడు నగరంలోకి వస్తున్నాడు అని తెలుసుకుని రాజు అనేక శస్త్రాలతో, విల్లంబులతో, ఏనుగులతో, గుర్రాలతో కూడిన పదిహేడు అక్షౌహిణుల సేనను పరశురాముని ఎదుర్కొనడానికి పంపించాడు.
అప్పుడు పరశురాముడు ఒక్కడే వాళ్ళందరి ఆయుధాలు వమ్ము చేసి వధించాడు. అప్పుడు ఆ సైనికుల కాళ్ళు, చేతులు, తలలు క్రింద పడిపోగా రక్తం ఏరులై ప్రవహించింది. తన సేనకు పట్టిన దుర్గతిని తెలుసుకుని సహస్రబాహువు ఒక్కడే స్వయంగా తన చేతులతో ఐదు వందల ధనుసులను, వివిధ రకాలైన బాణాలను ధరించి రణభూమికి చేరాడు. పరశురాముడిపైన ఒక్కొక్కసారి ఐదు వందల బాణాలను వేయసాగాడు. అప్పుడు జమదగ్ని పుత్రుడు తన ఒక్క బాణంతోనే రాజు వేసిన అన్ని బాణాలను నేల కూల్చాడు. ఆ తరువాత రాజు ఏనుగులతో బండరాళ్లను, వృక్షాలను పరశురామునిపై వేయించాడు. అప్పుడు పరశురాముడు తన పరశువును తీసుకుని పాము పడగలని నరికినట్లు రాజు బాహువులను నరికివేశాడు. ఆ పైన రాజు శిరస్సును కూడా ఖండించాడు. అది చూసి రాజు వెయ్యి మంది పుత్రులు భయపడి పారిపోయారు. పరశురాముడు శత్రువుని చంపడం వల్ల దుఃఖితురాలైన కామధేనువును దూడతో సహా తీసుకువెళ్ళి తండ్రికి అప్పచెప్పాడు. ఆ తరువాత తండ్రితోనూ తన సోదరులతోనూ తాను చేసిన ఘనకార్యాన్ని వివరించి చెప్పాడు. పరశురాముడు చెప్పినది విని తండ్రి అతనితో, అయ్యో, ఎంత అధర్మమైన పని చేశావు! అనవసరంగా సర్వదేవమయుడైన మహారాజును వృధాగా సంహరించావు కదా. ఓ బుద్ధిమంతుడా, బ్రాహ్మణులు వారికున్న క్షమాగుణం వలననే పూజనీయులు. ఈ క్షమ వలననే బ్రాహ్మణుల సంపద సూర్యరశ్మిలా వృద్ధి చెందుతుంది. క్షమాగుణం కల వారిపైనే భగవంతుడు కూడా శీఘ్రంగా ప్రసన్నుడవుతాడు. అభిషేకింపబడి రాజ్యాన్ని అధిష్ఠించినటువంటి రాజుని వధించడం బ్రహ్మహత్యా నేరం కన్నా కూడా ఎక్కువ. అందువలన ఓ పరశురామ, ఏదైనా తీర్థస్నానానికి వెళ్ళి అక్కడ భగవంతుని సేవించి ఈ పాపాన్ని దూరం చేసుకో అని చెప్పాడు. ఇది శ్రీమద్భాగవతంలో నవమ స్కంధంలో పదిహేనవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి నవమ స్కంధంలోని పదహారవ అధ్యాయం విశ్వామిత్రుడి వంశవర్ణన విందాం మన మోహనవాణి ద్వారా. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.